omsairam, జై శ్రీరామ్. శ్రీ షిరిడి సాయి గురుగీతిక 32. విశ్వాసం ఉంటే మట్టి కూడా ఔషధమే. భక్తి విశ్వాసం ఉండాలే కానీ మనం చేసే ప్రతి ప్రార్థన ఫలిస్తుంది. చివరికి బాబాను నమ్మి మట్టి పట్టినా కూడా అవసరాన్ని బట్టి మహిమను చూపుతుంది. బాంద్రాకు చెందిన బాబా భక్తుడు ఒకసారి పనిపై వేరే ఊరిలో ఉన్నాడు. ఈలోగా తన కుమార్తెకు ప్లేగు జ్వరంతో బాధపడుతుందని తెలిసింది. సమయానికి ఊది కూడా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఊది బాగా పనిచేస్తుందని అతని నమ్మకం. ఏం చేయాలి అనుకుంటూ ఒక వ్యక్తిని నానాసాహెబ్ చందోర్కర్ వద్దకు పంపాడు. ఆయన వద్ద ఊది తీసుకుని బాంద్రా వెళ్ళి తన కుమార్తెకు ఇవ్వమని సూచించాడు. ఆ వ్యక్తి నానాసాహెబ్ను కలిశారు. అప్పటికి నానా తన భార్యతో కలిసి కళ్యాణి వెళ్ళడం కోసం రైల్వే స్టేషన్ వద్ద ఉన్నారు. ఆ వ్యక్తి విషయం చెప్పాడు. నానా వద్ద కూడా సమయానికి ఊది లేకపోయింది. నానా బాబాను మనస్ఫూర్తిగా స్మరించి రోడ్డు మీద నుంచే కొంచెం మట్టిని తీసి తన భార్య నుదుటిన ఊదిలా పూశాడు. ఊది కోసం వచ్చిన వ్యక్తి ఇదంతా చూశాడు. తిరిగి వెళ్ళి తను అక్కడికి పంపిన బాబా భక్తునికి జరిగినదంతా చెప్పాడు. బాబా భక్తుడు తన కుమార్తె పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలని వెంటనే బాంద్రాకు బయలుదేరాడు. ఆశ్చర్యం, నానా అతని భార్య నుదుటిన మట్టి రాసిన రోజు నుంచే తన కుమార్తె ప్లేగు జ్వరం తగ్గడం మొదలైందని తెలిసి సంతోషించాడు. స్థిరమైన భక్తి విశ్వాసాలున్న చోట బాబా ఏదో ఒక రూపంలో ఉండి కాచి కాపాడుతుంటారు అనుటకు ఇది ఒక ఉదాహరణ మాత్రమే. omsairam, జై సాయిరామ్. ఎక్కడ భక్తి విశ్వాసం ఉంటుందో అక్కడ బాబావారు ఉంటారు అనుటకు ఇది చక్కటి ఉదాహరణ.